క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లారా, మీ అందరికీ వందనాలు. Vkr గారు, నిజంగా మీ చెత్త పరిశోధన ఆపండి, ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టండి. మీరు ఏదో నిరూపించాలని చెప్పి ఎక్కడెక్కడో వక్రంగా బైబిల్ వాక్యాన్ని తిప్పేస్తూ ఉన్నారు. BOUI వారు యేసుక్రీస్తు వారు పుట్టినగా నిత్యుడే అంటున్నారని, మనం కూడా నిత్యులమే, దేవుని ఆత్మను పంచుకొని పుట్టినటువంటి మనుషులు కూడా నిత్యులే అని అంటున్నారని చెప్పి వాళ్ళు నిత్యులు కాదు అని కేవలం BOUI మీద ఉన్నటువంటి వ్యతిరేక భావజాలంతో, వ్యతిరేకమైన మనస్తత్వంతో మీరు బైబిల్ని చదువుతూ మనుషులకు దేవునికి మధ్య ఉన్న బంధాన్ని మీరు విడగొడతా ఉన్నారు. మనిషికి దేవునికి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క బంధాన్ని మీరు విడగొడతా ఉన్నారు. ఈరోజు బైబిల్కున్న ప్రత్యేకత ఏంటో తెలుసా? ఈ ప్రపంచంలో ఏ గ్రంథం చెప్పని చక్కటి బంధాన్ని దేవునికి మనిషికి మధ్య యేసుక్రీస్తు వారు చూపించారు, చెప్పారు. అది తండ్రి అనే బంధం. ఈ భూమి మీద మొట్టమొదటగా దేవుని తండ్రి అని పిలవమని చెప్పింది మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. అలాంటి విశిష్టత కలిగినటువంటి బైబిల్ను మీరు మరల ఖురాన్ భావజాలంలోకి తీసుకెళ్తా తీసుకెళ్లాలనుకుంటున్నారా? ఖురాన్ ప్రభావం మీ మీద ఎక్కువగా పడిందా ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? ఆ తొత్త తొత్త అని మాట్లాడే ఆ గాబ్రియల్ని దయవుంచి దూరం పెట్టండి. ఆయన వల్ల మీకు నష్టమే తప్ప లాభం ఉండదు. మిమ్మల్ని పెడత్రోవ పట్టిస్తూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, మనలో ఉన్నటువంటి ఆత్మ దేవుని ఆత్మ కాదా? ఏం మాట్లాడుతున్నాడు చూడండి ఈ గాబ్రియల్.
అంతే కదా, దేవునికి ఎంత శక్తి ఉందో.
ఆయన భాగం, ఆయన ఆత్మే మనలోకి వచ్చేస్తే ఆయన శక్తి సామర్థ్యాలు ఖచ్చితంగా రావాలి. ఆయన శక్తి సామర్థ్యాలు ఏంటంటే సృష్టికర్త, ఆయన శక్తి సామర్థ్యం సృష్టికర్త, మనిషి సృష్టికర్త కాదు. మనిషి సృష్టి మధ్య మరో దాన్ని చేయలేడు.
ఎంతకన్నా సృష్టించిన దాని నుండి ఏదో ఒకటి చేయగలడు తప్ప సృష్టిని చేయలేడు.
అవును, సర్వశక్తివంతుడు ఆయన. ఆయన ఆయన లక్షణాలు
ఏం పెద్ద లాజిక్ చెప్పారండి ఆ మహానుభావులే మీరు. ఏమండి, ప్రారంభంలో మనిషిని ఎలా చేశాడండి? దేవుని అంతటి శక్తి సామర్థ్యాలు కలిగిన వారిగానే చేశాడు, అమరుడుగా అమరులుగానే చేశాడు. ఎప్పుడైతే పాపం చేశారో అప్పుడు దేవుని నుంచి మరి దూరం అయిపోయి ఎడబాటు గురైపోయి దేవుడిచ్చినటువంటి శక్తి సామర్థ్యాలను కోల్పోయారు వారు.
అయినా అక్కడ ఉన్నది మట్టి దేహంలో ఉన్నప్పుడు దేవుని శక్తి సామర్థ్యాలు ఎలా తెలుస్తాయండి? మట్టి దేహంలో ఉన్నంత వరకు ఆత్మ దేహానికి బందీగా ఉంటుంది.
అంతే తప్ప దేవుని ఆత్మను పంచుకొని పుట్టలేదా? ఏమనుంది వాక్యంలో? దేవుడైన యెహోవా నీలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవమైన నరుడు జీవాత్మ ఆయను. అంటే దీన్ని ఈ Vkr గారు పేపర్ చింపుతూ ఇలా చింపి ఇలా ఇవ్వలేదు అని అంటున్నాడు. దేవుడు సృజించాడట, మరి ఎలా సృజించాడు అని చెప్పి ఈ అతి తెలివి పరుడు గాబ్రియల్ మాట్లాడుతున్నాడు. ఇందాం.
సృజింపబడిందంట.
అవును,
దేవుని గర్భంలో రాదంట. దేవుని గర్భంలో రావడం వేరు, సృజించడం వేరు.
జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం.
పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో ఆయన మాట్లాడుతూ, దైవోక్తి ఇశ్రాయేలు గురించి వచ్చిన యెహోవాకు ఆకాశ మండలమును విశాలపరిచి భూమికి పునాది వేసి మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించు యెహోవా. మనుషుల అంతరంగాలలో దేవుడు జీవాత్మను సృజిస్తున్నాడంట. ఆయన గర్భంలో నుంచి మనం ఏదో ఆయన ఆత్మ వచ్చుకొచ్చలేదు, మనం ఆయన ఆత్మను సృజించాడంట, తయారు చేశాడంట.
ఇక్కడ ఇక్కడ ఒక మాట గుర్తు చేస్తాను తమ్ముడు. గతం
రైట్, ఎలా తయారు చేశాడు మిస్టర్ గాబ్రియల్?
జీవాత్మను సృజించాడు. మనుషుల అంతరంగంలో జీవాత్మను సృజిస్తూ ఉన్నాడు. ఎలా సృజిస్తున్నాడు చెప్పాడు ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో. అసలు దేవుడు దేన్ని సృజించాడన్న కామన్ సెన్స్ నీకు లేదు. నీ మాటల్లో అసూయ, ఏదో ఒక రకంగా BOUI వారు చెబుతున్నటువంటి బోధ తప్పని చెప్పాలనే ఈ కోణం ఉంది తప్ప నువ్వు వాక్యాన్ని స్థాపించే వ్యక్తిగా ఉన్నావా? నీ అభిప్రాయాన్ని స్థాపించే వ్యక్తిగా ఉన్నావా? ఏమంట, మనుష్యుల అంతరంగములలో అంతరంగంలో జీవాత్మను సృజిస్తున్నాడట. అసలు జీవాత్మ అన్నది ఎలా సృజిస్తున్నాడు? రైట్, సృజిస్తాడు అనుకుందాం కాసేపు నీ మాట ప్రకారమే. సృజించి సృజిస్తున్నటువంటి ఆత్మ ఎక్కడి నుండి సృజిస్తున్నాడు? చూమంతర్కాయలు అంటున్నాడా? ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఏం చదివారు మీరు? నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా జీవాత్మ ఆయను. అసలు దేవుడు సృజించింది దేన్ని? దేహాన్ని సృజించాడు, అది మట్టితో. సృజించిన తర్వాత ఇప్పుడు ఆ దేహాన్ని బ్రతికింపజేసే శక్తి గల ఈ జీవాత్మను ఆయన ఏం చేశాడట? ఊదాడు. ఊదితే ఎక్కడి నుండి వస్తుందండి గాలి? ఆ జీవవాయువు దేవుడు ఊదినప్పుడు అది ఎక్కడి నుండి వస్తుంది? లోపల నుంచే రావాలి కదా. మనం గాలి ఊదామనుకోండి, ఎక్కడి నుంచి రావాలి? మన లోపల నుంచే రావాలి. అంటే లోపల నుంచి వస్తుందంటే మనలో ఉన్నదే కదా అది ఊపిరి. మరి దేవుడు కూడా తన జీవవాయువును నాసికారంధ్రములలో ఊదాడట. ఊదితే అప్పుడు అందులోకి వెళ్ళగానే, ఆ జీవింపజేసే ఆత్మ అందులోకి వెళ్ళగానే నరుడు జీవాత్మ అయ్యాడు. దీన్ని కూడా మరి దేవుని ఆత్మను పంచుకొని పుట్టడం అనరా? సృజించడం సృజించడం సృజించాలంటే ఏదో ఒక పదార్థం కావాలి కదా. ఇప్పుడు దేహాన్ని సృజించడానికి అవసరమైన పదార్థం మట్టిలో నుంచి తీసుకున్నాడు. మరి ఆత్మను సృజించడానికి అవసరమైన పదార్థం ఎలా ఎలా కలిగించాడు? ఏం మాట్లాడుతున్నావు గాబ్రియేల్ నువ్వు? తనలో నుండి ఊదాడు. ఊదడం అంటే తనలో నుండి వచ్చినదే, తనలో నుండి వచ్చినదే. పైగా ఈయన ఏం చెప్తున్నాడు అసలు
ఉంటే మిగిలిన జీవులు కూడా ఆత్మ కలిగిన జీవులే తెలుసా? నాసికారంధ్రంలో జీవాత్మ కలిగిన ప్రతి జీవిలో రెండేసి రెండేసి వాడలోనికి ప్రవేశించిన ఆది కాండమారాధ్యంలో కనబడుతుంది అక్కడ.
ఏడు పదిహేను.
అంటే ఇప్పుడు జీవాత్మ అన్నది మనకే కాదండి, కుక్కలకి నక్కలకి జంతువులకు కూడా సేమ్ జీవాత్మనే ఉంది. మరి అలాగని ఆ జీవాత్మ అన్నది దేవునిలో నుండి వచ్చినదైతే, మరి అలాగంటే ఇప్పుడు జంతువులకి పక్షులకి పురుగులకు ఉన్నటువంటి జీ ఆత్మ కూడా జీవాత్మ కూడా దేవుని నుండి వచ్చినదే అని అంటున్నాడు. పిచ్చి లాజిక్లు. జంతువులను మనిషిని సృష్టించినట్టు సృష్టించి తనలో ఉన్న జీవాత్మను ఊదినట్టుగా ఎక్కడ లేదయ్యా మహానుభావ. కానీ మనుషుల వరకు వచ్చేసరికి ఏమండి, ఆయన స్వయంగా తన హస్తాలతో నరుని దేహాన్ని నిర్మించడమే కాదు, తనలోని జీవవాయువును ఊదాడు. అంటే తనలో నుండే వచ్చింది అది. ఏమండి, ఈరోజు జీవింపజేయ ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అన్నాడు. అంటే ఈ జీవింపజేయగల శక్తి కలిగినటువంటి ఈ జీవాత్మ ఎక్కడ నుండి వచ్చింది, ఎక్కడ నుండి సృష్టించాడు ఆయన అంటే తనలో నుండే సృష్టించాడు. తనలో నుండే ఆ జీవింపజేసే శక్తి కేవలం తనకు తప్ప ఈ భూప్రపంచంలో దేనికి లేదు కనుక, దేవునిలోనే జీవం ఉంది కనుక ఆ జీవము ఊదగా మనిషి జీవాత్మ అంటే అది తనలో నుండి వచ్చినదే. మనుషులు కన్నట్టు ఎందుకంటాడు దేవుడు? మరి గర్భము గర్భం అనగానే మనలాంటి గర్భమా దేవుంది? మీకు అర్థం చేసుకోవడానికి చేతగాక మనుషుల వల్ల అర్థం చేసుకుంటూ పైగా BOUI పై నిందలా, BOUI బోధలు వర్సెస్ బైబిల్ బోధట. ఇప్పుడు నేను చెప్తున్నాను, బైబిల్ బోధ వర్సెస్ VKR బోధ ఎంత వక్రంగా చెప్తున్నా, ఏమైపోయింది మీకు? గంటకొక మాదిరిగా అపరిచితుల్లా, ఎప్పుడు పూటకో మాట, గంటకొక మాట, రోజుకొక వేషం, ఏం మాట్లాడుతున్నారండి మీరు? అలాగంటే ఇప్పుడు మన నాసికారంధ్రంలో దేవుని ఆత్మ కదా, చూపిస్తాను చూడండి. యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం రెండవ వచనంలో ఏముంది? నా ఊపిరి ఇంకను నాలో పూర్ణముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసికారంధ్రంలో ఉండుటను బట్టి అని అంటున్నాడు. అంటే దేవుని ఆత్మ నా నాసికారంధ్రములలో ఉండుటను బట్టి అన్నాడు. అంటే దేవుని ఆత్మ ఎక్కడుందట? నాసికారంధ్రములలో ఉంది. అంటే దేవుని ఆత్మ నాసికారంధ్రములలో ఉందంటే ఆ రోజు ఆయన ఊదిన ఆ జీవాత్మ ఎవరిదో కాదు, తండ్రి అయిన దేవునిదే. ఇలా విడగొట్టేమి ఇవ్వడు దేవుడు, ఇలాగే ఇస్తాడు. మరి ఊదాడు ఊదాడు కాబట్టి ఆ జీవాత్మ మనలో ఉంది. అందుకే ఈ ఆత్మకు మరణం లేదు, ఇది ఎల్ల కాలం నివసించదు. సృష్టించాడు సృష్టించాడు సృష్టించాడు. ఎక్కడి నుండి సృష్టించాడన్న ప్రశ్న వేసుకోవా నువ్వు? మళ్ళీ జంతువులతో కలుపుతావు అంటే ఎంత నీచమైన బోధ మీరు చూడండి. జంతువులను మనుషులను ఒకటే చేశారండి ఈ జేమ్స్ ఈ VKR. ఘోరంగా జంతువులను మనుషులను ఒకటే చేసి పడేశాడు. మనుషులకి ఏం ప్రత్యేకత లేదన్నట్టుగా ఏదో కొంచెం తెలివితేటలు ఎక్కువ ఉన్నవానిగా చేశాడట. ఈ లైవ్ డిస్కషన్లు పెట్టుకుంటూ కనీసం లోతుగా పరిశీలన చేయకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడమేనా? మరలా ఏమంటాడు ప్రసంగి గ్రంథంలో? మన్న అనేది వెనుకటి వలన మన్నైపోవును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఆత్మ ఎవరు దయచేశారట? దేవుడు దయచేశాడు. అందుకే మట్టి మట్టిలో నుండి తీయబడింది కాబట్టి మట్టిలో కలిసిపోతే మరి ఆత్మ ఎందుకు దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలని అంటే అది దేవుడు ఇచ్చిన దేవుని యొద్ద నుండి వచ్చినది కాబట్టి, అది దేవునిలో నుండి వచ్చినది కాబట్టి, ఆయన ఊదగా అంటే లోపలి నుండి దేవునిలో నుండి జీవాత్మ వచ్చింది కాబట్టి మరలా అది అక్కడికే వెళుతుంది. దానికి చావు లేదు. ఆత్మ చావదు, అగ్ని ఆరదు అన్నాడు. ఆత్మ చావదు, ఎందుకంటే ఈ కెపాసిటీ కలిగిన ఈ ఆత్మ దేవుని నుండి వచ్చింది, దేవుని నుండి వచ్చింది. తెలుసుకోండి. సృష్టించాడు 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 సృష్టించాడు, ప్రకృతిని సృష్టించాడు, మనిషిని కూడా సృష్టించాడు, మనిషి దేహాన్ని సృష్టించాడు. కానీ ఆ దేహాన్ని నడిపే ఆత్మను మాత్రం దేవుడు తనలో నుండి ఊదగా వచ్చింది. తనలో నుండి తీసే తనలోని జీవాత్మను మనలో ప్రవేశపెట్టాడు. అంటే మనలో ఉన్నది దేవుని ఆత్మే. ఒకవేళ మనలో ఉన్న దేవుని ఆత్మ కాకపోతే, మనం దేవునికి పిల్లలమే కాకపోతే, ఆయనకు మనం నరకానికి వెళ్ళిపోతే ఆయనకేంటండి నొప్పి బాధ? మనం మారితే ఆయన ఎందుకంటే అంత సంతోషిస్తాడు? మనం దేవుని మాటలు వినకపోతే ఆయన ఎందుకంటే కన్నీరు కారుస్తూ ఉన్నాడు? మనం దేవదూతల వలనో ఈ ప్రకృతి వలనో చేయబడలేదు. మనలో ఉన్న ఆత్మ స్పెషల్ ఆత్మ, అది అది దేవుని లో నుండి వచ్చిన ఆత్మ. అందుకే జీవవాయువును ఊదగానే మాట అక్కడ రాయబడి. ఇంకేం మాట్లాడతాడు ఈ గాబ్రియల్ మీద చూద్దాం.
సృష్టించుట అక్కడేమో జీవవాయువును ఊదుట అన్నాడు, ఇక్కడ సృష్టించుట అంటున్నాడు.
సృష్టింపరచడం అంటాడు.
అలాగే కీర్తన గ్రంథము వందవ అధ్యాయం మూడవ అధ్యాయం మూడో వచనం.
వందవ అధ్యాయం మూడవ వచనంలో ఆయన మనల్ని పుట్టించను అంటాడు.
ఆయనే మనల్ని పుట్టించెను.
అంటే పుట్టించడం అన్నా సృజించడం అన్నా ఆదికాండం ఒకటి ఓదడం అన్నా ఆదికాండం ఒకటి ఇరవై ఏడులో నరులు చేయటము, ఇవన్నీ ఒకే పదానికి సంబంధించినవి.
ఊదలమన్నా నరులను చేయుదము.
మనిషి ఎవరయ్యా అంటే సృజింపబడిన వాడు, సృష్టి
వీటన్నిటికీ సమానార్థం కనెను అని కూడా చెప్పొచ్చు.
చెప్పచ్చు.
కనెను, సృష్టించెను, ఆ ఊది ఊదెను, లేకపోతే చేయ చేసెను.
ఇక ఇక మీరు రాత్రి మాట్లాడినట్లుగా సామెతల గ్రంథంలో ఇరవై.
అన్నీ నువ్వే చెప్తున్నావు కదా మహానుభావ. మరి అన్నీ సృష్టించను, కనేను, ఊదేను అన్నీ ఒకటే కదా. మరి అలాంటప్పుడు ఆయన మనకు తండ్రే కదా. తండ్రి కాదంటారేంటి మీరు? ఏమండి ఈ మెసేజ్ మొదట్లో అన్నాడు, ఆయన మనకు తండ్రి కాదు, మనం ఆయనకు పిల్లలు కాదట. తండ్రి కాదు పిల్లలు కాదు అన్నప్పుడు ఎందుకు బైబిల్లో దేవుడు ఎన్నో చోట్ల ఎన్నోసార్లు నేను మీ తండ్రిని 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 నేను ఎందుకు చెప్తున్నాడు? కానీ మీరు ఒక చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు? కనేనన్నా, ఊదడమన్నా, పుట్టించనన్నా, చేయడమన్నా ఇవన్నీ కూడా దేవుడు మనల్ని సృష్టించడం అయినప్పుడు ఆ సృష్టించడం అన్నది ఎలా చేశాడన్న దాని మీద మీరు ఎందుకు పరిశోధన చేయలేకపోతున్నారు? అక్కడెందుకు మీరు ఆలోచించలేకపోతున్నారు? సృష్టించాడు అనుకుందాం, ఎలా సృష్టించాడు? దేహాన్ని సృష్టించాడు, ఆత్మను ఊదాడు. ఊదాడంటే తనలో నుండి వచ్చింది, ఇంకంతే. మీ పిచ్చి పరిశోధన మీ ఆపేయండి దయవుంచి. దేవుడు మనకు తండ్రి కదా. ఎన్ని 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 వచనాలు చూపించాలండి దేవుడు మనకు తండ్రి అని చెప్పడానికి? ఇశ్రాయేలీలను కూడా తండ్రి అని ఎన్నిసార్లు పిలవలేదు ఆయన? ఇశ్రాయేలీలకు కూడా నేను మీ తండ్రి అని ఎన్నిసార్లు చెప్పుకోలేదు? ఒకసారి చూడండి, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం ఆరో వచనం, బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారం చేయుదురా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయన నిన్ను పుట్టించి స్థాపించెను. ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయన మిమ్మల్ని సృష్టించిన తండ్రినైనా మిమ్మల్ని సృష్టించిన తండ్రి అంటే సృష్టిస్తే కూడా తండ్రి అవుతాడా? అవుతాడు. ఎందుకంటే తనలో నుండే కదా ఆయన తన యొక్క ఆత్మను ఊదింది, జీవాత్మను ఊదింది, మనలోకి ప్రవేశపెట్టింది తనలో నుండే. కాబట్టి దేవుడు కనే కనడం అలా ఉంటుంది. మనుషులు కన్నట్టుగా గర్భాల నుండి అనగానే అలా ఎందుకు అర్థం చేసుకుంటావు? ఇంత పెద్ద మేధావిలాగా ఆలోచించే నీవు దేవుడు కూడా మనలాగే కంటాడని ఎందుకు ఆలోచిస్తున్నావు? ఇంకెన్ని చూపించాలి చూడండి. ఇంకా కీర్తనలు ఎనభై తొమ్మిది ఇరవై ఆరు, నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతను నాకు మొరపెట్టాను. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? కీర్తన ఇరవై తొమ్మిది ఇరవై ఆరులో నీవు నా తండ్రివి, నా దేవుడవు. నువ్వు నా తండ్రివి నాయనా, నా దేవుడవు, నా తండ్రి నా దేవుడవు అంటున్నాడు భక్తుడు. అంటే దేవుడు మనకు తండ్రి కాదా? తండ్రే. తండ్రి అని ఊరికే అంటారా? తనలోని భాగాన్ని పంచితేనే, తనలోని జీవాత్మను మనం పంచుకున్నాం కాబట్టి ఆయన మనకు తండ్రి అయ్యాడు. తన భాగం మనలో ఉంది, తన ఆత్మ మనలో ఉంది కనుక ఆయన మనకు తండ్రి అయ్యాడు. జంతువులకు తండ్రి అని చెప్తున్నాడా? లేదా దేవదూతలతో నేను మీ తండ్రిని అంటున్నాడా? వాటిని అనకుండా మనల్నే మీరు నాకు పిల్లలు, నేను మీకు తండ్రిని అని దేవుడు అంటున్నాడంటే దాని అర్థం మన తనలో నుండి వచ్చింది మనలో ఉన్న ఈ ఆత్మ. యెషయా అరవై నాలుగు ఎనిమిది, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరం నీ చేతి పని అయి ఉన్నాము. నాయన నువ్వు నువ్వు మాకు తండ్రివి నాయన, మేము జిగటమన్ను, నువ్వు కుమ్మరివాడవు, మమ్మల్ని తయారు చేసిన వాడు, నువ్వు తండ్రివి అంటే తండ్రి స్థానాన్ని ఇచ్చారు కదా. మలాకి రెండు పది, మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడు మనల్ని సృష్టింపలేదా? మనందరికి తండ్రి ఒక్కడే కాడా? ఒక్కడే దేవుడు మనల్ని సృష్టించలేదా? సృష్టిస్తే కూడా దేవుడు తండ్రి అవుతాడా? ఎందుకు కాడు?
మత్తయి పది ఇరవై. ఇంకా కొత్త నిబంధనలోకి వెళ్ళిపోతే ఇక ప్రతి చోట దేవుడు మనకు తండ్రిగానే కనిపిస్తాడు. మనకు తండ్రి ప్రియులరా, తండ్రి అవుతాడు, మనం ఆయన పిల్లలం. అందుకే కదా ఆయన దినమెల్ల చేతులు చాచి మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించకపోవట చూసి ఆయన కన్నీరు ఏర్లై పారుతూ ఉంది. మనం దేవుని మాట వినకపోతే ఆయన గుండె తరుక్కుపోతుంది. చేసినందుకు యెహోవా సంతాపం నొందాడట. అంటే బాధపడుతున్నాడు మనం పాపం చేస్తుంటే. ఏ మనం పిల్లలు కానప్పుడు మనం ఏమైతే ఏమి ఆయనకేంటి? నా క్రైస్తవ ప్రియులారా ఆలోచించండి. ఇలాంటిది దుర్బోధ అంటే దేవునికి మనిషికి ఉన్న సంబంధాన్ని తెగగొట్టేది దుర్బోధ. దేవునికి కుమారుడైన యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి బంధాన్ని తెగగొట్టేది దుర్బోధ అంటే. ఈరోజు బైబిల్ విశిష్టతనే ఈరోజు ఏ గ్రంథం చెప్పని దేవునికి దగ్గరగా మనల్ని చేర్చిన, దేవునికి మనకు దగ్గర ఎమోషనల్ బాండింగ్ని కనెక్ట్ చేసినటువంటి ఒకే ఒక గ్రంథం బైబిల్. అది యేసుక్రీస్తు వారే చెప్పాడు. అంతవరకు తండ్రి అనే దేవుని తండ్రి అని పిలిచే ఆ యొక్క ఆ యొక్క పలుకు అన్నది వాడుకలోకి వచ్చింది యేసుక్రీస్తు వారి నుంచే. ఎందుకంటే ఆయన మనల్ని సృష్టించిన వాడు మన తండ్రి కనుక ఆయన తండ్రి గాడని చెప్తారేంటి మీరు? దయవుంచి ఆ గాబ్రియల్ మీరు దూరంగా పెట్టండి. మీ పైన ఇప్పటికీ నాకు గౌరవమే. ఎందుకంటే ఇరవై నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద ద్వేషమేం లేదు, ప్రేమే ఉంది ఇంకా. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సత్యమే చెబుతారన్న ఒక నమ్మకం. ఎక్కడ వైపు వెయిట్ ఎక్కడుంటే అక్కడ వైపు మళ్ళడమే. ఎక్కువ మంది విమర్శిస్తే వాళ్ళ వైపు ఉండడం, తక్కువ మంది విమర్శిస్తే యువతల వైపు వైపు ఉండడం. అంటే ప్రజల సపోర్ట్ ఎప్పుడు ప్రజల మద్దతు కోరుకునే మెంటాలిటీగా మారిపోయింది మీది. ప్రజల మద్దతు కోరుకునే మనిషిగా మారిపోయారు, ప్రజల మెప్పు నాశించే మనుషులుగా మారిపోయారు. దయవుంచి ఈ చెత్త పరిశోధన ఇప్పటికే ఆపేసి ఏదైనా సబ్జెక్టుతో మాట్లాడండి. ఊరికే చెత్త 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 చెత్తగా అప్పటికప్పటికి ఏది పడితే అది ఎక్కడ ఉన్న రెఫరెన్స్ అంతా కలిపేసి మాట్లాడడం. ఆ గాబ్రియల్ని దూరం పెట్టండి ముందు ఫస్ట్. మిమ్మల్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నాడు. వందనములు. Thank you.